హ్యాబిట్స్ హైదరాబాద్ వారి ఆధ్వర్యంలో శ్రీమన్నారాయణ గారు మరియు హుజూర్ నగర్ టీం అంతా కలిసి ఈ ఎయిటీన్ డేస్ ఎయిటీన్ చాప్టర్స్ అనేది చేశారు. సో ప్రతి వారం ఒక అధ్యాయం కవర్ చేసేలాగా. సో దాదాపు three fifty to four hundred members ప్రతి వారం వచ్చేవాళ్ళు. అండ్ చక్కగా చాలా శ్రద్ధగా ఈ భగవద్గీత అనేది అధ్యయనం చేశాము. అండ్ ఇందులో ఉండే ప్రవచనాల్ని మనం ఎట్లా ప్రాక్టికల్గా మన జీవితాల్లో అమలుపరచాలనే విషయాన్ని పట్టుకొని ఈ గీతని మనము ఎక్స్ప్లెయిన్ అనేది చేయడం జరిగింది. సో చక్కగా భక్తులందరూ ఈ విన్న విషయాలన్నీ నిర్వర్తిస్తూ మన సనాతన ధర్మాన్ని, భగవద్గీతని వాళ్ళ జీవితంలో అమలుపరిచి చక్కగా వాళ్ళ భౌతికంగా, శారీరకంగా, ఆర్థికంగా మరియు ఆధ్యాత్మికంగా ముందుకెళ్లాలనేసి మేమందరము దోహదపడుతున్నాం. హరే కృష్ణ.
ప్రభు ప్రభుజీస్, మాతాజీస్, అదేవిధంగా ఉస్కృష్ ప్రభుదాస్ గారికి, ఇక్కడ ఇక్కడికి విచ్చేసిన అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. మన హుజూర్నగర్లో భగవద్గీత కార్యక్రమం మొదలు పెడదామని నిశ్చయించుకున్న తర్వాత ఇంతమంది భక్తులు వస్తారని ఊహించలేదు. ఎంతోమంది భక్తులు వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. మొట్టమొదటిగా మన వర్తక సంఘంలో వాసవి సత్రంలో మనం ఒక ఆరు అధ్యాయాలు పూర్తి చేసుకున్నాము. వర్తక వాసవి సత్రం వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇంకొక ఆరు అధ్యాయాలు మన సాయిబాబా కళ్యాణ ఫంక్షన్లో వారు మనకి ఉచితంగా ఇచ్చారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ వర్తక సంఘం వారు కూడా ఒక ఆరు ఆరు ఆదివారాలు మనకి వీరు కూడా మనకి ఉచితంగా ఇచ్చారు. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ప్రతి కార్యక్రమంలో చిన్న పని ఉన్న నిమిషంలో ఉరికొచ్చి సేవలు సేవలు చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. భగవద్గీత ఒక జ్ఞానశక్తి, దీన్ని నేర్చుకోవటం వలన మనకు ఎంతో ఉపయోగం ఉంది అని మనం డిస్కస్ ప్రభుదాస్ మనకు తెలియజేశారు. ఓకే, ధన్యవాదాలు.
బీజాన్ని వారి నాన్నగారు నాటారు. ఇది మట్టపల్లి రామయ్య గారు నాటినటువంటి బీజం అది. వారు రఘునాథపాలెంలో గీతా గీతాశ్రమం అని చెప్పి ఒక గీతా మందిరాన్ని కట్టాలని వారు ఆ రోజుల్లోనే ప్రపంచానికి ఈ గీతా జ్ఞానాన్ని పంచాలని వారి సంకల్ప బీజాన్ని వేసి ఆ రోజు వాళ్ళు విత్తనం నాటారు. దాన్ని ముందుకు తీసుకుపోవాలన్నటువంటి వారి పుత్రులు శ్రీమన్నారాయణ గారి సంకల్పంతో వారి నాన్నగారు వారిలో జొరబడి ఈ విధంగా మనందరికీ ఈ గీతా జ్ఞానాన్ని వారు మొదటిగా రంగనాథపాలెంలోనే మొదలు చే మొదలు పెట్టాలనుకున్నారు. కానీ మన హుజూర్నగరు కాన్స్టెంట్ ప్రజలందరికీ కూడా అందితే బాగని మన హుజూర్నగర్లోనే మొదలుపెట్టి ఈ కార్యక్రమం ఇంతటితో ఆగకుండా ఇంకా ముందుకు తీసుకుని పోవాలని వారు ఇస్కాన్ మందిర్కి ఒక ల్యాండ్ కూడా ప్రొవైడ్ చేశారు. అక్కడ వాళ్ళ నాన్నగారు ప్రొవైడ్ చేస్తే ఇక్కడ వారు ప్రొవైడ్ చేశారు. ఇక్కడ దేవాలయాన్ని అక్కడ దేవాలయాన్ని మనందరం కూడా ఆ దేవాలయం డెవలప్ కా పునః కా నిర్మించుకోవాలని మనందరం సంకల్పంతో మనందరం సంకల్పం తీసుకొని ఈ కార్యక్రమాన్ని ముందుకు ఇంకా పోవాలని యావన్ మంది భక్తుల ద్వారా ముందుకు పోవాలని మీ అందరి ద్వారా కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి యావన్ భక్తులందరికీ కూడా, కృష్ణ భక్తులందరికీ కూడా ధన్యవాదాలు. ప్రతి వారం మీ మీ సమయాన్ని కేటాయించి ఇక్కడికి వచ్చినందుకు ధన్యవాదాలు. ఈ భ పద్దెనిమిది అధ్యాయాల ద్వారా మనం ఏం తెలుసుకున్నామంటే, నేటి సమాజంలో మనం ఉన్నటువంటి ఆహార విహార నియమ విశ్రాంతి ఈ యొక్క విషయాల నుంచి మనం సరిగా అవగాహన అవగాహన లేకపోవటం వల్ల మన జీవన విధానాన్ని ఎలా సరిదిద్దుకొని మానవవాళిలో ఉత్తమ మానవాళిగా ఎదగటానికి కృష్ణుడికి భగవద్గీత కృష్ణుడికి అర్జునుడు చెప్పిండు. కానీ ఈ రోజున మనందరికి కూడా అదే భగవద్గీతని మనందరం ఆచరించి ఈ పద్దెనిమిది అధ్యాయాలు అయిపోయినంత మాత్రాన ఇది అంతం కాదు, అంతం కాదు. ఇది ఏంటిది? ఇది ఆరంభం. దేనికి ఆరంభం? ఇప్పటి వరకు మనం విన్నాం, బోధ ద్వారా విన్నాం. ఇప్పుడు ఏం చేయాలి? మనం ఆచరించాలి. అంతం కాదు ఇది, మళ్ళోసారి అంతం కాదు ఇది. ఈ జ్ఞానాన్ని ముందు ముందుకు ఇంకా మనందరం ముందుకు తీసుకుపోయి మనతో పాటు పది మందికి పంచి సమాజాన్ని సభ్య సమాజంగా తీర్చిదిద్ది మన సనాతన ధర్మాన్ని జెండా ఎగరేయాలని మన సనాతన ధర్మ జెండాని మన హుజూర్నగర్లో మనందరం కలిసి సనాతన ధర్మ జెండాని ఎగరేద్దాం. అందరం ఒక్కసారి సనాతన ధర్మానికి జై, సనాతన ధర్మానికి జై, సనాతన ధర్మానికి జై.